విలేజ్ లో. అలాగే మన నాయకులకి కూడా ఈ బుక్ ఇస్తాము, ఈ బుక్ పార్టీ నుంచి తెప్పించేస్తాము. ఈ బుక్ అంతా మీరందరూ కూడా చదువుకొని వివరించి ప్రజలకి వివరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన నియోజకవర్గానికి వచ్చేసరికి ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం దాదాపు ముప్పై ఎనిమిది కోట్లు తీసుకొచ్చాం. ఇది అసలు ఎక్కడ కూడా ఏ నిన్న నేను అందరు మా కొలీగ్స్ తోటి కలిసినప్పుడు అసలు ఇక్కడ ఇంత ఫండ్ మేము తీసుకురాలేకపోయాము, మీరు తీసుకొచ్చారని చాలా వాళ్ళందరూ కూడా హ్యాపీ మనం కంగ్రాచులేట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా నాన్నగారి వల్ల, నాన్నగారి దిశా నిర్దేశాల వల్ల ఇదంతా కూడా జరిగింది. అలాగే మన తుని టౌన్ కి వచ్చేసి పదిహేను కోట్లు తీసుకొచ్చాము. ఇవన్నీ వర్క్స్ కూడా అవుతున్నాయి. మీ ఎన్ఆర్జీఎస్ బిల్స్ కూడా నిన్న మీటింగ్ లో టేకప్ చేశాము, త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పారు. అలాగే మన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి ఫ్రీ బస్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే మన అన్నదాత అన్నదాత సుఖీభవ కూడా నిన్నే అనౌన్స్ చేశారు. నెక్స్ట్ నెల నుంచి అన్న అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రతి రైతుకు కూడా. అలాగే నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో అది కూడా దాని ప్రణాళిక చేపడుతున్నారు కూటమి ప్రభుత్వం, అది కూడా త్వరగా వస్తుంది. ఇవన్నీ వివరాలన్నీ కూడా మీరు ప్రజలకి తీసుకెళ్ళాలి. మనం ఇన్ని ఇన్ని ఫండ్స్ తీసుకొస్తున్నాం కానీ ప్రజలకి తెలియలేదు మనం ఏం చేస్తున్నాము. కాబట్టి మీది బాధ్యత అది, మీరందరూ ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ విషయం మరీ మరీ చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఇంకొక విషయం, బాబు గారు వచ్చారంటే ఆటోమేటిక్ గా డెవలప్మెంట్ అయిపోతుంది, రాష్ట్రం డెవలప్మెంట్ అయిపోతుందని ప్రతి ఒక్కరికి ఆ ఉద్దేశం ఉంది. కానీ దాని వెనకాల వారు ఎంత కష్టపడుతున్నారు, ఆ కష్టం కూడా వాళ్ళందరికీ తెలియజేయాలి ప్రజలకి. బాబు గారు వచ్చేసారు డెవలప్మెంట్ అయిపోతుందిలే అన్న ఒక దానిలో ఉండిపోయారు వాళ్ళంతా. డెఫినెట్ గా డెవలప్మెంట్ అవుతుంది, బట్ మన కష్టం చెప్తేనే అవతల మనల్ని అప్రిషియేట్ చేస్తాడు. ఆ అప్రిసియేషన్ అనేది మనకు ఒక బోర్డు కింద మారుతుంది. కాబట్టి మీరందరూ టైం తీసుకొని రోజు రెండు గంటలు మూడు గంటలు టైం తీసుకొని వాళ్ళకి వెచ్చించి రోజు ఒక యాభై కుటుంబాలకు చేయాల్సిందని నేను మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాను. ఈ బెస్ట్ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ కూడా యాప్ లో వచ్చేస్తుంది కాబట్టి మీ అందరికీ తగినంగా పురస్కారాలు ఉంటే ఎవరికైతే కొత్తగా పదవులు వచ్చాయో ఈ పదవుల్ని సద్వినియోగం చేసుకోవాలి అని మరీ మరీ కోరుతున్నాను. అలాగే రెండో విషయం వచ్చి
అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకుల్ని కలుపుకుని నాయకుల ఆదేశాల మేరకు ఎవరైతే చక్కగా పనిచేస్తారో మన వారిని నియమించడం జరిగింది ఎప్పటి నుంచో. అలాగే కొత్తగా మన కమిటీలు వేసి ఈ నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గంలో స్టార్ట్ అయిన తర్వాత చాలా మంది పార్టీ పుట్టినప్పటి నుంచి, పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఉన్నారు. మాలాంటి వాళ్ళు తొంభై మూడు పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాం.
ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీలో అవనండి, ఏ పార్టీలో అవనండి, ఇప్పుడు ఇచ్చినటువంటి పదవుల జాతర ఎప్పుడు కూడా జరగలేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అంటే తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ గా ఉండి, ఎంతో నమ్మకంతో ఉండి, నీతి నిజాయితీతో పార్టీ కమిట్మెంట్ ఉన్న వ్యక్తులకి ఎప్పుడూ కూడా పిలిచి పదవులు వరిస్తాయన్న దానికి మొన్న ఇచ్చిన పదవులేని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను.
తీసుకున్నారు, ఎంతమంది లబ్ధి పొందారు అనే కార్యక్రమం మీద మరి ఈ నెల రెండో తారీఖు నుంచి, జూలై రెండో తారీఖు నుంచి ఇంటింటికి మనం అందరం వెళ్ళి చాలా సంతోషంగా చెప్పాలి. ఈ రోజు మీరందరూ కూడా ఒకటో తారీఖు రాగానే పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమంలో ప్రతి కార్యకర్త అందరూ ఇళ్ళకి వెళ్ళి ఇస్తున్నాం అంటే అదంతా మనకు గర్వకారంగా ఉంటుంది. మన సొంత డబ్బు ఇచ్చినట్టుగానే మనం ఎంతో ఆనందంగా వాళ్ళకి ఇస్తున్నప్పుడు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే ఈ రోజు సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కటి నెరవేర్చారు, నెరవేరుస్తున్నారు, నెరవేరుతాయి. అవన్నీ కూడా మనం ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచార రథంలో ముందుకెళ్తూ ప్రభుత్వ కూటమి ప్రభుత్వాన్ని మనందరం చెప్పే విధంగా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఇంకా మంచి సుపరిపాలన అందిస్తుందని ప్రజలందరికీ మనం కలుపుకొని ప్రజల నోట్ల నుంచే మనకి ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని మనం వింటున్నాము, ఇంకా వినాలి. ఎవరికైనా ఎవరు లబ్ధి పొందకపోయినా మనం వాళ్ళకి సహాయపడే విధంగా ఉండాలి. ప్రభుత్వంలో ఎవరు కష్టపడినా, పదవి ఉన్నా లేకపోయినా అందరూ కార్యకర్తలే. పార్టీని బలోపేతం చేయడానికి మనందరం ముందుకు వెళ్ళవలసిందే.
దానికి అనుగుణంగా మనం ప్రజలకు వివరించాలి. ఎందువల్లంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో మనం సూపర్ సిక్స్ పథకాల్లో సగం కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకంటే గత ముఖ్యమంత్రిలాగా మనం సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళలేదు. స్టార్టింగ్ మనం మొత్తం ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగిందో స్టార్టింగ్ సంవత్సరమే స్టార్టింగ్ నెల ఇవ్వడం జరిగింది. అది మన ప్రజల్లో తీసుకెళ్లి మనం వివరించాలి. అలాగే మొన్న తల్లి వందన పథకం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మనం వివరించాలి. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, ఆడవాళ్ళకి ఉచిత బస్సు సర్వీసు పథకం కూడా ప్రకటించడం జరుగుతుంది. దాన్ని కూడా మనం ప్రజల్లోకి వెళ్ళి వివరించాలి. అంటే ఇంకా కొన్ని సగం పథకాలు ఉన్నాయి. ఆ సగం పథకాలు కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు పెట్టి రాబోయే రోజుల్లో కూడా చేస్తామని మన ప్రజల్లో వెళ్ళి గట్టిగా వివరించి చెప్తే మనకి ప్రభుత్వం మీద ఇంట్రెస్ట్ పెరిగి వచ్చే ప్రభుత్వాన్ని కూడా మనం ప్రభుత్వం మీద కూడా ఇంట్రెస్ట్ పెరిగి రాబోయే రోజుల్లో కూడా మన మీద ప్రజలకు నమ్మకం కలుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.